టాలీవుడ్ హీరోయిన్ పూనమ్ కౌర్ తన తల్లి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ సోషల్ మీడియాలో సంచలన వ్యాఖ్యలు చేశారు. తమ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టిన వారంతా నరకం అనుభవిస్తున్నారంటూ పోస్ట్లో రాసుకొచ్చారు. ఈ సందర్భంగా తన తల్లితో కలిసి ఉన్న ఫోటోని షేర్ చేశారు. దీనిని బట్టి తన కుటుంబాన్ని ఎవరో ఇబ్బందులకు గురి చేసినట్లు తెలుస్తోంది. ఈ పోస్టుతో పూనమ్ కౌర్ కుటుంబాన్ని అంతగా ఇబ్బంది పెట్టింది ఎవరు, ఎలాంటి ఇబ్బందులకు గురిచేశారు అనేది నెట్టింట హాట్ టాపిక్గా మారింది. ఫిబ్రవరి 4న పూనమ్ కౌర్ తల్లి బర్త్డే సందర్భంగా తను యంగ్ ఏజ్లో తల్లితో కలిసి దిగిన ఫోటోని ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. అమ్మా, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. నిన్ను చూస్తూ పెరిగాను. నీ మనసు నువ్వెంతో ఇష్టపడే మహాసముద్రం లాంటిది. నీ బలం ఓ శిఖరం. నిన్ను చూస్తూ పెరిగిన నాకు నీలోని మంచితనమే వచ్చింది. నువ్వెంత అందంగా ఉంటావో నీకు తెలీదు. ఇంతటి అందమైన మంచి మనసున్న నిన్ను బాధలకు గురిచేశారు. కర్మ సిద్ధాంతం అనేది నిజమైతే వారంతా తప్పకుండా నరకం అనే చీకట్లో కుళ్ళిపోతారు. అది నువ్వు చూస్తావని నమ్ముతున్నాను. నీపై ఏదో ఒకరోజు పుస్తకం రాస్తాను అంటూ ఘాటుగా వ్యాఖ్యానించారు. పూనమ్ కౌర్ తండ్రి సరబ్ సింగ్ పంజాబీ కాగా తల్లి సుఖ్ప్రీత్ తెలంగాణలోని నిజామాబాద్ జిల్లాకు చెందినవారు. హైదరాబాదులో పుట్టిన పూనం స్కూల్ ఎడ్యుకేషన్ తర్వాత ఢిల్లీలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీలో ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సు పూర్తి చేశారు.